శ్రీ కుమార్తెని బుట్టలో ఎందుకు తీసుకుని వస్తారు వెదురు బుట్ట తయారు చేసి దానిలో కొద్దిగా ధాన్యం పోసి ఆ పిల్లని అందులో కూర్చోమని గౌరీ పూజ చేయిస్తారు ఆమె బుట్టలో కూర్చుని వివాహ వేదిక మీదకి రావడం కన్నా ముందే ఆ బుట్టలో ఎప్పుడు కూర్చుంటుంది అంటే గౌరీ పూజ చేసేటప్పుడు కూర్చుంటుంది గౌరీ పూజ చేసేటప్పుడు వెదురు బుట్టలో ఎందుకు కూర్చోవాలి అంటే అప్పుడు ఆమె ఒకరికి లక్ష్మి అవుతోంది అవతల వారి దగ్గర భార్యాస్థానాన్ని పొందుతోంది పత్ని స్థానాన్ని పొందుతోంది మనకి సనాతన ధర్మంలో ఆమె కామపత్ని కాదు ఆమె సహధర్మచారిణి ఆమె ఉంటే తప్ప ఆయనకి ధర్మం నడవదు అసలు ఆయనకి అభ్యున్నతి లేదు ఆయనకి ఉన్నటువంటి లక్ష్మి అంటే కేవలం ఐశ్వర్యమే కాదు ఆయన అభ్యున్నత అంతా ఎవరి మీద ఆధారపడింది అంటే ఆమె మీదే ఆధారపడింది ఆయన ఒక యజ్ఞం చెయ్యాలి ఆమె పక్కన ఉండాలి ఆయన కన్యాదానం చెయ్యాలి ఆమె పక్కన ఉండాలి ఆమె లేమినాడు ఆయన ఏమీ చేసుకోలేడు మరి లక్ష్మే కదా జీవుడికి పైగా ఆమె ఇల్లాలు కాగానే ఐశ్వర్యం ఆయనది కాదు ఆవిడిది ఐశ్వర్యమంతా ఆమెకి చెందుతుంది అందుకే ఆయన వృద్ధి కూడా దేని మీద ఆధారపడుతుందంటే భార్య మీద ఆధారపడుతుంది ఆమెయే అతని లక్ష్మి అందుకే లక్ష్మి ఉండే ఐదు స్థానాల్లో ఒక స్థానం సువాసిని పాపట ప్రారంభ స్థానం ఇక్కడ బొట్టు పెట్టుకు తీరాలి ఇక్కడ పెట్టుకున్న బొట్టు భర్తకి కలిసి వచ్చేటట్టుగా చేస్తుంది లక్ష్మీ స్థానమై ఆమె లక్ష్మి అయి నారాయణుణ్ణి చేరుతోంది లక్ష్మికి ఒక లక్షణం ఉంటుంది ఆమె నిత్యానపాయని ఆమె ఎన్నడూ విష్ణువుని విడిచిపెట్టి ఉండదు శ్రీరమ సీతగా నిజ సేవక బృందము వీరవైష్ణవాచార విరజానది గౌతమిగా వికూమున్నారయ భద్రశైల శిఖరగ్రముగా వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడబుధాచరధీ కరుణాపయోనిధి అని గోపరాజు గారు శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు ఆయన కృష్ణ భగవానుడిగా వస్తే ఆమె రుక్మిణీదేవిగా వస్తుంది ఆయన ఎక్కడ అవతార స్వీకారం చేస్తే ఆమె ఆయన వెంటే వస్తుంది ఎన్నడూ విడిచిపెట్టరు అలాగే ఆ పిల్ల ఇక్కడ పుట్టింది నా కూతురుంది నా కూతురు ఇక్కడ పుట్టింది ఎవరు పుట్టారు ఆడపిల్ల పుట్టింది ఆడ అంటే తెలుగులో అక్కడ అక్కడికి విడిపోయే పిల్ల ఇక్కడ పుట్టింది మరి నా ఇంట్లో ఎందుకు పుట్టింది ఎక్కడో నారాయణుడు ఉన్నాడు వెతుక్కుని వెళ్ళిపోతున్నా ఆయన దగ్గరికి ఇక్కడ లక్ష్మి పుట్టింది ఇప్పుడు నాకు అదృష్టం ఏమిటి ఆ లక్ష్మిని పెంచి పెద్ద చేస్తున్నాను ఆ లక్ష్మిని కన్యాదానం చేస్తాను ఎవరికి లక్ష్మి ఎప్పుడూ నారాయణనకే చెందుతుంది అందుకే ఆమె లక్ష్మి కనుక పద్మంలో కూర్చోవాలి కాబట్టి ఇప్పుడు ఆ వెదురుబుట్ట దేనికి సంకేతం అంటే పద్మానికి సంకేతం ఎందుకు పద్మంలో కూర్చోవాలి ఆయనకి లక్ష్మిగా నేను వెళ్లిన వేళ ఆయనకి కలిసి రావాలి ఆయన వృద్ధిలోకి రావాలి ఆయన ఎన్నో యజ్ఞములు చెయ్యాలి ఎంతో ధార్మికంగా సంపాదించాలి ఆయనకి సంతానం కలగాలి ఆయన సంతోషపడిపోవాలి ఆయన తండ్రి కావాలి ఆయన తాత కావాలి ఆయన ముత్తాత కావాలి ఆయనకి కావలసిన అభ్యున్నతులలో పెద్ద అభ్యున్నతి పితృ రుణం తీరాలి అంటే తండ్రి ఎప్పుడు తండ్రి రుణం ఎప్పుడు తీరుతుంది తాను సంతానాన్ని పొందితే ఆ సంతానం నా నుండి రావాలి ధర్మ ప్రజాపత్యర్థం ఆయనకు నాయందున్న కామము ధర్మము చేత ముడిపడి నా నుండి సంతానము కలగాలి ఇన్ని లక్ష్ములకు ఆది లక్ష్మిని నేని అంటే నేను నడిచి వెళ్ళకూడదు వేదిక మీదకి లక్ష్మి నడిచొస్తే ఇంకేమిటి దాని అర్థం లక్ష్మి అంటేనే ఐశ్వర్యం అంతటి తల్లి నడిచేందుకు వస్తుంది పల్లకీలో వస్తుంది ఆమె మామూలుగా ఎందుకు నడిచొస్తుంది ఒక సామాన్యుడు నడిచొస్తాడు గొప్ప ఐశ్వర్యవంతుడు హాయిగా ఆయన ఏదో వాహనంలో వస్తాడు లక్ష్మిగా ఆమె వేదిక మీద గడుతోంది నారాయణమూర్తిని పొందడానికి ఆవిడ పద్మంలో వెళ్ళాలి అందుకని అయ్యా నీ లక్ష్మిని తీసుకొస్తున్నాం నీ కొరకు లక్ష్మి ఎక్కడ పుట్టిందని వెంపర్లాడే విధిగో నీ లక్ష్మి తీసుకొస్తున్నావు ఈ ప్రేమ ఎవరిది మా అక్క చెల్లెలు మా అక్క చెల్లెలు కన్న బిడ్డ అని మేనమామలు పరమపరవశంతో ఆమెని లక్ష్మిగా బుట్టలో పెట్టి తీసుకుని పెడతారు తీసుకెళ్లి బుట్టలోనే ఎదురుగుండా కూర్చోపెడతారు అంటే ఈమె నీ లక్ష్మి వాళ్ళిద్దరు ఒకటైపోయాక ఇక ఆమె బుట్టలో కూర్చోక్కర్లేదు ఇక నారాయణుడి పక్కన లక్ష్మి అందుకని అప్పుడు ఒక పీట మీదగా మారిపోతారు ఇద్దరు మారే వరకు బుట్టలోనే కూర్చుంటుంది బుట్టలో కూర్చోపెట్టడం అన్నది కేవలం ఇదో మౌఢ్యమైన విషయం కాదు ఆయన పక్కకి లక్ష్మి చేరుతోంది ఇప్పుడు సుసంపన్నుడవుతున్నాడు అన్ని విధాలా ఆయన వృద్ధిలోకి వస్తాడు అన్న భావనయే ఆమెని బుట్టలో పెట్టి మేనమామలు తీసుకెడతారు మేనమామలు ప్రేమైక మూర్తులు లక్ష్మిని తీసుకొచ్చారు మా అబ్బాయి కోసం నా ఇంటికి లక్ష్మి వచ్చింది అంటే నా కోడలు వచ్చింది నా కోడలు వస్తే నా ఇంటికి లక్ష్మి వచ్చేసింది అని గుర్తు లక్ష్మీదేవి వచ్చింది నా కొడుకు ఇంకా వృద్ధిలోకి వస్తాడు ఇప్పుడు ఎవరు తండ్రి మగపిల్లవాడి తండ్రి అందుకే అయ్యా మీరు ఇంత ఆదర భావంతో పిల్లని తెచ్చారు లక్ష్మీదేవిని తెచ్చారు నారాయణుండని నా కొడుకుని చూసి ఇదిగో మీరు పది కాలాలు బతకండని ఆయుక్కారకం కారకం గనక అంచు ఉన్న పంచల చాప మేనమామలకి ఇస్తారు రెండు మేనమామలే ఎందుకు తేవాలి మనకి తెలుగునాట ఒక లక్షణం ఉంది అక్క చెల్లెలకి ఆడపిల్ల పుట్టిందనుకోండి ఎవరే నీకు భార్య పుట్టిందంటారు మేనమామకి వరస చెప్తారు మొట్టమొదట నేనే మామెను పెళ్ళాడతా ఏంటంటారు ఎన్నడూ నేను నా మేనకోడలు నా దృష్టితో చూడలేదు ఆమెని లక్ష్మిగానే చూశాను ఆమె నారాయణుణ్ణి చేరుతుంది అని అనుకున్నాను తప్ప నేను మేనమామని కనుక ఆమెని నేను భర్తృభావనతో చూడలేదు పవిత్ర భావంతో ఏ లక్ష్మిగా చూశానో ఆ లక్ష్మిగా నారాయణుడి దగ్గరికి తెచ్చానని తెస్తాడు అది మేనమామ పవిత్ర హృదయానికి ఆవిష్కారం అందుకే పెళ్లి కూతుర్ని బుట్టలో తేవడం మేనమామలు తెస్తే పెళ్యిపోయాక నిజంగా వాళ్ళ ఐశ్వర్యవంతులు కాకపోయినా ఆమెని నడిపించి కానీ ఇంకొకలా కానీ వెళ్లకుండా ఊళ్ళో ఐశ్వర్యవంతులు ఎవరో వాళ్ళు తమ వాహనం ఇవ్వాలి ఇచ్చి ఆమెని పంపించాలి అందుకే అథవా ఆమెని ఎద్దుల బండిలో తీసుకెడతారు బండి ఎక్కించి అత్తవారింటికి తీసుకెడతారు ఎందుకంటే వాహనంలో వెళ్ళాలి తప్ప నడిచి వెళ్ళకూడదు లక్ష్మిగా విడుతోంది కాబట్టి ఆడపిల్లని అంత పెద్ద ఎత్తున గౌరవించి లక్ష్మిగా ఆహ్వానించినటువంటి జాతి మన జాతి అది దాని అర్థం